ఈరోజు మాది నాటుకోడి పులుసు, రాగి సంకటి చేశాను. అయితే ఇది ఎలక్ట్రిక్ కుక్కర్లో చేశాను. అది వీడియో తీయలేకపోయాను, sorry.
Hello hi, welcome to my channel Bhavani Teacher. ఇప్పుడు నేను మోసపరుగులు కొంచెం పెద్ద సైజు వచ్చాయి మాకు. ఎందుకంటే గోదావరి వచ్చే టైంలో మోసపరుగులు, లేకపోతే చేపలు, ఇవి ఏంటది పీతలు, రొయ్యలు అవన్నీ కూడా మాకు చాలా బాగా విరివిగా దొరుకుతాయి అన్నమాట. అయితే నేనేం చేశానంటే అనుకోకుండా సండే రోజున మాకు గ్యాస్ అయిపోయింది. అయిపోతే మరి మన వంటలు అవి కూడా తప్పదు కదా చేసుకోవడం. మనకి ఎప్పుడైనా బయటికి వెళ్ళడం తప్ప మ్యాక్సిమం టైం అంతా కూడా మనం ఇంట్లోనే వంట చేసుకుని తినడం మాకు అలవాటు. అయితే ఏం చేశానంటే సండే రోజేమో చికెను పులుసు, తర్వాత అంటే నాటుకోడి పులుసు అనమాట. తర్వాత ఏమో రాగి సంకటి అంటాం కదా అది, వైట్ రైస్ అన్నీ చేసుకోవడం జరిగింది. కాకపోతే వీడియో చేయలేదు. ఎందుకు అంటే ఎలక్ట్రికల్ కుక్కర్లో చేశాను ఈ వంటలన్నీ కూడా, అందుకని నాకు కొంచెం టైము కుదరక తీయలేదు. అయితే ఎలక్ట్రికల్ కుక్కర్లో అయినా సరే మనం ప్రతి వంట చేసుకోవచ్చు అనేది చూపించడానికి నేను ఈవేళ మీకు ఈ వీడియో చేస్తున్నాను. చూడండి చేపలు. అయితే చేపలు ఏం జరిగిందంటే ఇవి బాగా క్లీన్ చేసి పసుపు, నిమ్మరసం, తర్వాత ఉప్పు వేసి చక్కగా బాగా క్లీన్ చేసిన చేపలు ఇలాగా కొన్ని పెద్దగా ఉన్నవేమో ముక్కలు చేశాను, చిన్న చిన్నగా ఉన్నవేమో అలాగే వేసేసాను అనమాట. అయితే దీనిలో ఏం చేశానంటే ఒక 2 ఉల్లిపాయలు మిక్సీ పట్టేసి అది ఒక 4 పచ్చిమిర్చి ఏమో ముక్కలు కోసి, తర్వాత ఆ పేస్ట్ని ఆ రెండింటిని కలిపి ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసేసి ముందు పేస్ట్ని బాగా కలిపేసి ఆ తర్వాత నేను బాగా క్లీన్ చేసిన చేప ముక్కలు వేసాను అనమాట. ఇది ఇప్పటి వరకు జరిగింది. అయితే దీన్ని ఏం చేద్దాం అంటే బాగా కలుపుకుందాం. అంటే నేను ఎలక్ట్రికల్ కుక్కర్లో అయినా సరే నేను వంట చేస్తున్నాను అని మీకు చెప్పడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. చేపల కూర చూడండి, ఇదంతానేమో పేస్ట్, అడుగున ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, తర్వాత మసాలా కూడా. మసాలా ఏం వేసానంటే ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి ఈ 4 మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ వేసాను అనమాట. వేసి కలిపేసాను. కలిపేసి ఇప్పుడు చేపలను కూడా మనం ఇలా కలిపేసుకొని, ఇవి ఏం చేశానంటే మాకు జనరల్గా ఏమంటారంటే చేప తల తింటే తెలివితేటలు పెరుగుతాయని, చేప కళ్ళు తింటే మన కళ్ళు హెల్తీగా ఉంటాయని అనేవారు పూర్వం. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ ఆ చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు విన్న మాటలు కాబట్టి అవి నిజమని నమ్మి నేను ఇప్పటికీ కూడా చిన్న చిన్న చేపలకి కళ్ళు తీయను అనమాట. ఇలాగే వేసేస్తాను. చూస్తున్నారా ఇది అది ఓకేనా? బాగా కలిపేసుకుని మనం కుక్కర్లో పెట్టేద్దాం. ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో కదా ఇది. ఇది మనం కుక్కర్ స్టార్ట్ చేసి దాంట్లో పెట్టేసుకుందాం. తర్వాత నేను ఏం చేశానంటే చూడండి, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు రుబ్బిన జార్లో కొంచెం వాటర్ వేసి పెట్టాను. ఆ వాటర్ కూడా వేసేసుకుందాం. ఓకేనా? ఈ మిక్సర్ని నేను స్టవ్ మీద పెడతాను, అంటే ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ పెట్టే స్టవ్ మీద పెడతా. ఓకేనా? ఇది రైస్ కుక్కరు, అదే stove, electrical rice cooker stove. దానిలో ఈ డిష్ని పెట్టేస్తాను అనమాట. మాకు ఎందుకంటే 4 ఉన్నాయి డిష్లు ఇలాంటివి. ఎందుకంటే దీంతో వచ్చిన ఈ 2, నేను ఎక్స్ట్రా ఒక 2 తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఏవైనా ఎప్పుడైనా ఎక్స్ట్రా చేయాల్సి వచ్చినప్పుడు ఉంటాయి కదా అని. ఇది ఒక్కొక్క డిష్, ఇది ఒక్కొక్కటి 150 రూపీస్ పడింది అప్పట్లోనూ. మరి ఇప్పుడు ఎంతో తెలియదు, చాలా కాలం అయిందిలేండి, ఓ 15 ఏళ్ళు అవుతుంది నేను ఈ స్టవ్ తీసుకుని. ఇప్పటికీ కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని దీన్ని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇలాగ ఆన్ చేసామా, ఉడికేటప్పుడు చూపిస్తాను. నాలుగేంటండి గొప్పలు కాకపోతే అని అనుకోకపోతే చూడండి, ఈ చేపల కూర ఒకట, మార్నింగు పప్పు, తర్వాత తోటకూర మా టెర్రస్ మీద వండిన కర్రీ ఇదొకట, తర్వాత పైన రైసు కింద రైసు పెడతాను కదా మా వారికి మాకును, అదో డిష్. ఇంకోటి చూపిస్తాను చూడండి. అదేంటంటే సింక్లో ఉంది ఇది, అంటే వేస్ట్ వాటర్ అది ఉంది. ఇది ఒకటి. మొత్తం 4 గిన్నెలు ఉంటాయి మాకు ఇంట్లో. అంటే చేపలు కడిగిన నీళ్ళు సింక్లో పోస్తే, చేపలు కడిగిన నీళ్ళు సింక్లో పోస్తే అది స్మెల్ వచ్చేస్తుందని నేను ఒక వేస్ట్ డిష్లో వేసి దాన్ని బయట పాడేస్తాను అనమాట. ఇప్పుడు చింతపండు పులుసు పోద్దాం. ఏ స్టేజ్లో అంటే చూపిస్తాను చూడండి. ఎలా ఉడుకుతుంది కదా, ఈ స్టేజ్లో మనం చింతపండు పులుసు పోసేసుకుందాం.
ఓకే, నేను చేపల కూరలోను తర్వాత మటన్లోను కూడా తప్పనిసరిగా గసగసాలు వేస్తాను. చూసారా, ఇవి జార్లో నలగవు కదా, అందుకని ఈ కలవంలో నూరుతాను అనమాట నేను. ఇప్పుడు 1.5 స్పూన్ ఉంటాయి ఇవి. ఇవి చేపల కూరకే నూరి వేద్దాం. ఎందుకు అంటే మటన్ కానీ చేపలు కానీ ఓవర్ హీట్ చేస్తాయి, అందుకని అవి గసగసాలు చలవ చేస్తాయి కాబట్టి ఇవి వేసుకుంటాం అన్నమాట. గసగసాలు ఇలాగ బాగా మెత్తగా నూరేసుకొని చేపల కూరలో వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. తర్వాత టేస్ట్ ఒకటే కాదు, చలవ చేస్తుంది. ఇవి చిన్నగా ఉండి మనం మిక్సీ జార్లో వేస్తే నలగవు, అందుకని తప్పనిసరిగా ఇలాగా నూరుకోవాలి కంపల్సరీ. మసాలా ఏమో అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలునేమో మసాలా వేస్తాం. ఈ ఇంకొక 5 మినిట్స్కి కర్రీ దించేస్తామనగా ఈ గసగసాల పేస్ట్ వేస్తాం అన్నమాట. చూడండి, పులుసు ఇలా మరుగుతుంది కదా, ఈ స్టేజ్లో మనం ఏం చేద్దామంటే ఇంకొక 5 మినిట్స్కి అది దించేయచ్చు అనమాట. ఎదురుగా గసగసాలు నూరాను కదా, ఆ పేస్ట్ వేసాను. ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడికిన తర్వాత చేపల కూర చక్కగా తయారైపోద్ది. ఓకేనా? ఇంకా ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోద్ది. ఈ స్టేజ్లో మనం ఒకసారి ఉప్పు చూసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు కొత్తిమీర కూడా వేద్దాం. ఇప్పుడు చేపల కూరకి కంపల్సరీ కొత్తిమీర వెరీ ఇంపార్టెంట్, అందుకని మనం వేసుకుందాం.